నమస్తే ఫ్రెండ్స్, ప్రతిరోజు యోగా క్లాస్కి వెళ్తున్నారా, జిమ్కు వెళ్తున్నారా, డైట్ పాటించట్లేదా? డైట్ పాటించినా పాటించకపోయినా ఇది ఒక్కటి చేయండి, మీరు త్వరగా సన్నగవుతారు. మీకు చాలా బాగా పనిచేస్తుంది. ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ వరకు ఈ పౌడర్ని వేసేసుకోవాలి. హాఫ్ ముక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. రెండు స్పూన్ల వరకు తేనెను వేసేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకొని ప్రతిరోజు పరిగడుపున గోరువెచ్చని వాటర్లో కలుపుకొని తాగండి. మీ పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు మొత్తము కరగదీస్తుంది. చూడండి, ఇప్పుడు పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. జీలకర్ర ఒక కప్పు తీసుకున్నాను, సోంపు ఒక కప్పు తీసుకున్నాను, మెంతులు ఒక కప్పు తీసుకున్నాను, వామ ఒక కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. పెనం పెట్టేసుకొని ఒక కప్పు వరకు సోంపును వేసేసుకొని దోరగా వేంపుకోవాలండి. దోరగా వేంపుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇవి నాలుగు తీసుకోవడం వల్ల మీ పొట్ట చుట్టూ పేరకపోయిన కొవ్వు మొత్తము కరిగిస్తుంది. మీ లీవర్ ఫ్యాట్ కూడా కరిగిస్తుంది. మీ కండరాల నొప్పులు కానీ, మీ ఎముక నొప్పి కానీ, మీ బ్యాక్ బోన్ నొప్పి కానీ, మీ మోకాళ్ళ నొప్పులు కానీ, మీ షుగర్ కానీ, మీ బీపీ కానీ, మీ థైరాయిడ్ కానీ, మీ బ్లడ్ ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా కానివ్వండి శుభ్రపరుస్తుంది. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఏ ఏజ్ వాళ్ళైనా తాగొచ్చండి. ఇది డైట్తో పాటు మనం తీసుకుంటే చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది. ఇవి చల్లగైన తర్వాత అన్నిటినీ వేంపుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు చల్లగా అయిపోయాయి. మిక్సీ కప్పులో వేసుకొని చాలా మెత్తగా మెత్తగా అంటే మెత్తగా పౌడర్ని చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. పౌడరు మిక్సీలో పట్టేటప్పుడు వేడవుతుంది కదా, దీన్ని ప్లేట్లో వేసేసుకొని చల్లగా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వాటర్ని గోరువెచ్చగా వేడి చేసుకోవాలి. నేనైతే ప్రతిరోజు మార్నింగు గోరువెచ్చని వాటర్లో పరిగడుపున ఒక్క స్పూన్ వరకు ఈ పౌడర్ని వేసుకుంటాను. హాఫ్ ముక్క వరకు నిమ్మరసాన్ని పిండుకుంటాను. రెండు స్పూన్ల వరకు తేనెను కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట బ్రష్ చేసిన తర్వాత ఈ గ్లాస్తోని కరెక్ట్గా గ్లాస్ వరకు తాగుతానండి. దాని తర్వాతనే నేను మిగతా పనులను చూసుకుంటాను. అప్పుడే నాకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, నా ఆరోగ్యం కూడా హెల్తీగా ఉంటుందండి. ప్రతిరోజు ఇలా చేసి చూడండి, మీరు చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను ఒక నిమ్మకాయను తీసుకున్నాను, గోరువెచ్చ వాటర్ని తీసుకున్నాను, గ్లాస్ తీసుకున్నాను, డాబర్ హనీ తీసుకున్నాను. నేను డాబర్ హనీనే వాడతానండి, మీ ఇష్టం, మీరు ఏదైనా వాడండి. ఈ తేనెను మాత్రమే వాడతాను. ఇప్పుడు గ్లాస్లో ఒక స్పూన్ వరకు పౌడర్ని నేను రెడీ చేసుకున్నాను కదా, సోంపు, ఓమ, జీలకర్ర, మెంతులు ఇది వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని వాటర్ వేసిన తర్వాత ఆ ముక్కలు నిమ్మరసాన్ని పిండాను. రెండు స్పూన్ల వరకు తేనెను వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని మనం టీ అయితే టీ కాఫీ అయితే ఎలా తాగుతామో సేమ్ అలాగే తాగాలండి. తాగిన తర్వాతే మిగతా పనులు చూసేసుకోవాలి. ఇప్పుడు పౌడర్ చల్లగా అయిపోయింది కదా, బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో ఏం పెట్టనవసరం లేదు, బయటనే పెట్టేసుకోవచ్చు. మనకి వన్ ఇయర్ వరకైనా నిల్వగా ఉంటుంది, ఏ మెడిసిన్తో పని లేదండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ప్రతిరోజు ఇలా చేసుకొని తాగడం మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. నా వీడియోను షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడం.